Welcome to T V forty nine News. Nandyal జిల్లా ఆత్మకూరు పట్టణంలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాల హాస్టల్ను అకస్మాత్తుగా తనిఖీ చేసిన A P State Food Commission member Ganjimala Devi హాస్టల్లో విద్యార్థుల వంటకు వాడే సరుకుల నాణ్యత గురించి నిర్వాహకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆమె మాట్లాడుతూ పిల్లలకు భోజన సదుపాయం విషయంలో ఎటువంటి అశ్రద్ధ వహించకూడదని, క్వాలిటీ విషయానికి వచ్చేసరికి ఎటువంటి నాణ్యతా లోపం కలిగిన వంట వస్తువులను వాడితే మాత్రం సహించలేదు అన్నారు. అంతేకాకుండా హాస్టళ్లలో విద్యార్థులను డైలీ పాలు, గుడ్లు, చిక్కీ, చికెన్ సరైన మోతాదులో అందిస్తున్నారో లేదో ఆమె విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో సివిల్ సప్లయర్ సిబ్బంది, ఐసిడిఎస్ సిబ్బంది, సాంఘిక సంక్షేమ శాఖ సిబ్బంది, రెసిడెన్షియల్ మరియు ఫుడ్ సేఫ్టీ సిబ్బంది, ఎంఈఓలు, కస్తూర్బా హాస్టల్ ప్రిన్సిపాల్ శ్యామల పాల్గొన్నారు.
వస్తుంది కానీ మీకు ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ చూపిస్తాను.
ఉంది మేడం, తేడా కనపడుతుంది.
ఈ పప్పు ఎలా ఉంది?
Yes sir.
ఇది లావుగా సన్నగా.
Sir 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 ఏం లేదు సార్, విజయవాడ నుంచి టీం వచ్చింది, స్పెషల్ టీము.
అతను వేసుకునేది దేనికి వేసుకుంటాడు బిల్లు?
స్పెషల్ టీం ఇప్పుడు తిరుగుతుంది.
దీనికి దీనికి తేడా చూసారా?
మళ్ళీ మాట్లాడి ఫ్రీ అయినా వెళ్ళండి. చెప్పండి సార్.
ఇది ఒక ఇరవై కేజీలు కొంటాడు, ఇది ఒక ఎనభై కేజీలు కొంటాడు.
సార్
దీన్ని
చేస్తాను సార్, చేస్తాను.
కలిపేసి మనకిస్తాడు.
లేదు లేదు
మీరు
ఇది
లేదు, తప్పకుండా సార్, మీరు
అడిగినప్పుడు మీరు అడిగినప్పుడు
మార్కెట్లో ఇది మా
మాట్లాడుతున్నారు కాదు.
అవి చూపిస్తాను.
మళ్ళీ ఒక టెన్కి ఫ్రీ ఉంటాను.
ఇది మార్కెట్లో మనకి మీకు వచ్చిన
లంచ్ చేసుకుని బయలుదేరుతాను.
సర్క్యులర్ సర్క్యులర్లో కూడా ఉంటుంది
లంచ్ లంచ్ చేసుకుని బయలుదేరుతాను నేను.
హ్మ్.
ఏ పప్పు లేకపోతే ఎన్ని కేజీలు.
అయిపోయింది.
ఇప్పుడు ఆయిల్
హ్మ్.
Okay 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 sir sir okay sir
packet ఉంది, నిన్న ఒక హాస్టల్లో చూసామండి, ఆయిల్ కేజీ అని
హ్మ్.
sir sir okay okay sir.
ఉంటుంది, కానీ అతను ఇచ్చిన ప్యాకెట్ ఏడు వందల ఎనభై గ్రాములు ఉంది, అంటే రెండు వందల ఇరవై గ్రాములు తక్కువ.
కానీ
సరే లేదు ప్యాకింగ్ ఒక యాభై గ్రాములు తీసేసిన నూట యాభై నూట అరవై గ్రాములు తక్కువ ఉంది.
హ్మ్. అది కేజీ అనంటే ఆయిల్ ప్యాకెట్స్ లీటర్స్‌లో వస్తాయి కాబట్టి కేజీ రాదంటున్నారు.
Nine ten grams ఏమో
అంటే క్వాంటిటీ
ఆ!
కనీసం nine
quantity.
తగ్గినప్పుడు
ten nine
nine ten
హ్మ్.
twenty grams ఉండాలి
ఆ!
Nine ten అంటే
సార్.
అంతొస్తాయి.
ప్యాకెట్స్
లీటరే కదా, లీటర్ వస్తుంది.
హ్మ్.
ఇవ్వాలి అంటే ఈక్వల్ చేయాలి.
అదే కదా, నైన్ టెన్ అంటే లీటర్ వస్తుంది,
ప్యాకెట్స్ రైస్ చేసి క్వాంటిటీని
బెండకాయ అయితే
ఆ!
ఈక్వల్
లీటర్
nine ten
చేసుకోవాలి.
లీటర్
లీటర్
nine ten
వస్తుంది.
వస్తుంది.
grams రా.
అది మనం క్వశ్చన్ చేయాలి.
హ్మ్.
ఇది చూసారా తేడా తెలుస్తుందా?
హ్మ్. అవును మేడం.
ఇలాంటివే మన బాధ్యత ఇది. ఇవి చెక్ చేసుకోవాలి. ఈ క్వాంటిటీ ఏమాత్రం కూడా తగ్గకూడదు. అతనికి ఇచ్చే బిల్లు మనం గ్రేడ్ వన్కి ఇస్తున్నాం, హై క్వాలిటీకి ఇస్తున్నాం.
హ్మ్. హ్మ్.
క్వాలిటీ తగ్గింది మీరు యాక్సెప్ట్ చేస్తే యాక్షన్ మీ మీదే ఉంటుంది. ఆ డేట్స్ అన్నీ చూసారా సార్?
వస్తుందమ్మా, అది మంచిది
ఇదిగోండి ఇదిగోండి
సార్
వెహికల్.
మీకు పంచదార కనిపిస్తుందా?
చెప్తున్నాం సార్ వాళ్ళకి. కానీ ఏసిపోతున్నారు పిల్లలకి ఇంగ మళ్ళీ ఇబ్బందయితుంది
పంచదార పొడి కనిపిస్తుందా? పట్టుకోండి
అంటే ఇది షుగర్ బెల్లం
అన్నట్టుగా వాళ్ళు.
పట్టుకోండి ఒకసారి.
అంటారు దాన్ని.
దీన్ని ఏమంటారు? మనం బెల్లం పాకం పెడతామా ఇంట్లో అరిసెలు చేసుకుంటాం ఎట్లా?
అవును. అవును మేడం.
ఏ కలర్ మారుతుంది?
బ్లాక్
బ్లాక్.
కొంచెం blackish,
బ్లాక్ వస్తుంది.
Grey colour.
brownish, greyish వస్తుంది.
Brownish brown colour.
ఆ బెల్లం కరెక్ట్ ఇదే చేస్తారు. మనం దాన్ని క్వశ్చన్ చేయలేదనుకోండి, మనం మాకు ఇలాంటిది వద్దు అని చెప్పలేదనుకోండి, మళ్ళీ అతను అదే పంపిస్తాడు.
Sir sir కొద్దిగా
అతను మనం ఇండెంట్ ఏం పెడతాం?
మంచి క్వాలిటీనే పెడతాం.
హై క్వాలిటీ అని పెడతాం, గ్రేడ్ వన్ అని పెడతాం కదా. మరి ఇలాగా ఈ చింత పొట్టలు, ఈ పిక్కలు ఇవన్నీ ఉంటే పుచ్చిపోద్దా లేదా? మనం ఇంట్లోనైనా, ఇప్పుడు నేను వంట చేసే ఆడపిల్లని కాబట్టి నాకు తెలుసు, మనం డబ్బాలు స్టోర్ చేసుకుంటే మనం ఏంటి, మనం దేనికి పెడతాం?
హ్మ్. హ్మ్. అవును మేడం. హ్మ్. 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 ఇవన్నీ తీసేసి పెట్టుకుంటాం మేడం.
సీడ్లెస్. ఇండెంట్ ఏం పెడతాం?
హ్మ్. సీడ్‌లెస్.
సీడ్లెస్ పెడతాం.
హ్మ్.
కానీ సీడ్తో ఇచ్చాడు.
హ్మ్.
ఇప్పుడు ఇది పది కేజీలు రావాల్సింది, ఇది ఏడు కేజీలు వస్తే చాలు, పది కేజీలు బరువు కనిపించేస్తుంది.
సీడ్ ఉంటది. హ్మ్.
అప్పుడు మూడు కేజీలు లాభం ఎవరికి పోతే, వీళ్ళు కాంప్రమైజ్ అయ్యారు, బాగానే ఉంది, వీళ్ళు ఏం మాట్లాడట్లేదని రెండో నెల అదే పంపుతాడు, మూడో నెల అదే పంపుతాడు. ఎప్పుడైతే మనం రిటర్న్ ఇవ్వడం స్టార్ట్ చేస్తామో, మాకు ఇలాంటిది వద్దని క్వశ్చన్ చేస్తామో, అప్పుడు ఒళ్ళు దగ్గరెట్టుకుని మంచిది పంపుతాడు. లేదు మీరు అడగలేదనుకో, మీరు ఆయన కొమ్మక్క అయిపోయాడు అంటాం మేము.
ఇంకా అదే.
మీ ఆ పర్సంటేజ్లో ఇంకో మీ మేడం కొంత, మీకు కొంత, అంతే కదా, మేము అట్లానే అంటాం.
షేరింగ్.
అంతేలే.
కాబట్టి మీరు అడగ అడగడం మీ బాధ్యత, మీ ఉద్యోగ ధర్మం అది. మీరు క్వాంటిటీ పిల్లలకి ఇవ్వాలన్నది మీ ఉద్యోగ ధర్మం. మీకు అందుకే జీతాలు ఇచ్చి ఇక్కడ పెట్టుకున్నది. ఆ బాధ్యత ఎవరు స్టోర్ ఇన్ఛార్జ్గా ఉంటున్నారో, ఆ నెల ఎవరు ఉంటున్నారో వాళ్ళకి వాళ్ళకి ఈ ఈ ఈ టాపిక్ తెలియాలి, ఈ విషయం తెలిసి ఉండాలి.
హ్మ్. నెలకొక టీచర్ ఉంటారు. అకౌంటెంట్ ఉంటారు మేడం. Okay madam.
చక్కగా అన్నీ చూసుకోండి. సరుకులు ఏమాత్రం పాడైనా కూడా తోడేశారమ్మా.
ఆ! Yes madam.
పెరుగు మీరే చేసుకుంటారా ప్యాకెట్లా?
లేదు మేడం.
కాసి తోడేస్తారు కదా.
అదే తోడేసి.
ఇది మీకు కనిపిస్తుందా తేడా? మామూలు కందిపప్పు మన దగ్గర ఏమైనా ఉందండి కొంచెం?
గ్రీన్ గ్రీన్ ఉంది కదమ్మా, అది తాగకూడదు.
ఓకే.
ఇది
కలర్ ఉంది.
కలర్ పెయింట్ లాగా మనకేమైనా పాలిష్ లాగా కనిపిస్తుందా?
పాలిష్ పాలిష్ వేసారు, పాలిష్ వేసారు, కలర్ ప్రాసెస్
అవును, చిన్నగా ఉంది, చిన్నగా కూడా ఉంది.
కాదండి,
అమ్మా.
హ్మ్.
మా ఇది పాలిష్ రైస్. మామూలుగా ఒరిజినల్ది మనకి నాటుది ఎలా ఉంటుంది అట్లా ఉండాలి,
షైనింగ్ ఉండదు.
షైనింగ్.
షైనింగ్ ఉండదు.
ఆ!
ఇది మనం ఒప్పుకోకూడదు.
హ్మ్. సరే.
మీరు ఇది వాడుతున్నారు అంటే అతను ఏమనుకుంటాడంటే ఇది నచ్చింది వాళ్ళకి, వీళ్ళు యాక్సెప్ట్ చేశారని మళ్ళీ
హ్మ్.
మళ్ళీ తర్వాత
రిపీట్ అదే చేస్తాడు.
Okay madam.
కాబట్టి మాకు వద్దండి, ఎంత ఉంది మీ దగ్గర అంతా వెనక్కి ఇచ్చేయండి, Replace చేయమని చెప్పండి.
హ్మ్. Okay madam.
లేదు కొంచెమే ఉంటే హాలిడేస్ లోపల అవజేసేయండి.
ఆ!
నెక్స్ట్ టైం నుంచి మనం ఇండియన్ పెట్టేటప్పుడు ఏదైనా ఫస్ట్ క్వాలిటీకే పెడతాం.
ఓకే.
ఇది మార్కెట్లో తక్కువ రేటు ఉంటుంది.
హ్మ్. సరే.
ఇలాంటివి యాక్సెప్ట్ చేయదు. ఇందులో అన్నీ కలిస్తే పిల్లలు అయితే ఇబ్బంది అవుతుంది.
ఓకే. ఓకే. హ్మ్.
అమ్మ ఎందుకు అది అన్ని అన్ని చీమలు పట్టినాయి ఏంటది?
ఓకే. అదే మేడం, ఈ నిమ్ముకి వస్తుంది మేడం అట్లా.
ఇందులో కూడా తేమగానే పొడిగా ఏం లేదు కదా, అంటే రూమ్ నిమ్ముక
నిమ్ముకు మేడం.
నిమ్మే కింద అందుకే పట్టాలి కదా.
అది కూడా వేసి పెట్టినాం మేడం, అట్లా వస్తుందని కూడా.
లేదు అసలు. త్వరగా వాడేయచ్చుగా.
పెట్టేసినాం. అంటే అవి రిటర్న్ తీసుకెళ్తామన్నారు మేడం.
అంటే ఇప్పుడు సన్న బియ్యం మనం జూన్ నుంచి ఇచ్చినామా,
అవును sir.
లేదు
March, April, May, three months అయిపోలేదా అది?
లేదు సార్, వాళ్ళు
ఆహా, summer holidays,
ఏ ఇవి మాకు summer
summer holiday. Okay okay
summer
summer
holidays ఉన్నాయి కదా sir.
holidays
okay
holidays sir ఇవి.
ఇవి ఏప్రిల్లో వచ్చినాయి సార్ మాకు.
okay అవును మేడం,
అంటే ఉంచమన్నారు, రిటర్న్
హ్మ్.
అవును మేడం.
తీసుకుంటామన్నారు, తర్వాత జూలై నుంచి వాడేయమని చెప్పారు.
అవును మేడం.
ఆల్టర్నేట్ వాడుకోవాలి మేడం.
వీళ్ళు ఏంటంటే టిఫిన్లకు వాడుతున్నారు
ఆ దోశకు పెట్టేసుకుంటున్నారు.
దోశకి వాడుతున్నారు మేడం.
మీకు, కానీ మీరు పాడు చేసుకోమని చెప్పలేదు కదా.
ఆ.
అంటే అది వేస్ట్ చేయకూడదు, గవర్నమెంట్ ఉద్దేశం అది అది మేడం.
వేస్ట్ అవ్వకూడదు, ప్లస్ వాటి వల్ల ఇవి డ్యామేజ్ అవ్వకూడదు.